జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASARAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో వృశ్చిక రాశి కలిగినటువంటి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర కాలంలో మనం కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు, అంటే సహజంగా నూతన సంవత్సరంలో ఒక రాశి కలిగినటువంటి వారికి అనేకమైనటువంటి పరిస్థితులు, స్థితిగతులు, బతుకుదెరువు సంబంధించిన వ్యక్తిగత సంబంధించిన సమస్యలు, ఇలా ఎన్నో ఈ సంవత్సర కాలంలో ఫలితాల్లో ఎన్నో ఉంటాయి. కానీ అలాంటి అనేకమైనటువంటి విషయాల్లో మనం ఒక మూడు విషయాలు ఈ సంవత్సర కాలంలో ఈ రాశి కలిగిన స్త్రీ పురుషులకి ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఒక మూడు విషయాలు మీకు ఈ వీడియోలో నేను పూర్తిగా తెలియపరుస్తాను. అలాగే ఈ రాశి కలిగినటువంటి నక్షత్ర జాతకులలో విశాఖ నక్షత్రము నాలుగో పాదము, అనురాధ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిగిన వారు, జ్యేష్ఠ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిగినటువంటి నక్షత్ర జాతకులని మనం వృశ్చిక రాశి కలిగిన వారుగా పరిగణనలో తీసుకుంటాము. ఈ వృశ్చిక రాశి కలిగిన వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరమైనటువంటి ఈ సంవత్సర కాలంలో ఆదాయం అనేది ఎనిమిది భాగాలుగా ఉన్నప్పటికీ ఖర్చు అనేది దానికి మించి అధికంగా పద్నాలుగు భాగాలుగా ఈ సంవత్సర కాలంలో ఎక్కువగా ఉంటుంది. అలాగే సుఖపడేటటువంటి యోగం, ప్రశాంతమైనటువంటి జీవితం నాలుగు శాతము, అవమానకరమైనటువంటి సంఘటనలు, పరిస్థితులు అనేది ఐదు శాతము ఈ రాశి కలిగిన వారికి సంవత్సర కాలంలో నడుస్తున్నాయి. ఈ రాశి కలిగినటువంటి వారిలో స్త్రీ పురుషులందు ఈ సంవత్సర కాలం అంతా ఓవరాల్గా అన్ని సమస్యల్లోంచి మనం ముఖ్యమైనటువంటి ఒక మూడు విషయాలను బయటికి తీసినవి ఏమిటంటే, మొదటగా ప్రేమకు సంబంధించినటువంటి ప్రేమికుల మధ్య ప్రేమ ఈ సంవత్సర కాలం ఏ విధంగా నిలబడగలుగుతుంది, అసలు నిలబడుతుందా లేదనేది ఒకటి. తదుపరి దూరమైనటువంటి వారు స్త్రీ పురుషుల మధ్య విడిపోయినటువంటి వారు తిరిగి కలుస్తారా లేదా, అలాగే చదువుకొని ఉద్యోగం చేయాలనుకుంటున్న వారు ఉద్యోగస్తులలో ఉండే యువతి యువకులలో, ఆడవారు మగవారిలో కానీ ఉద్యోగానికి సంబంధించిన ప్రణాళికలు, ఉద్యోగ పరిస్థితులు ఈ సంవత్సర కాలంలో ఏ ఎటువంటి ఫలితాలను ఇస్తాయనేటువంటి ఈ అంశాలలో మనం ఈ మూడు అంశాలని ఈ సంవత్సర కాలంలో వీరికి ఏ విధంగా ఉంటాయనే దాని గురించి మీకు ఈ వీడియోని తెలియపరిచే ముందు ఈ వీడియోని పూర్తిగా మీరు చివరి వరకు కూడా చూడగలిగితేనే విషయం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ వృశ్చిక రాశి కలిగినటువంటి వారిలో ప్రేమకు సంబంధించినటువంటి కొన్ని పరిస్థితులు, అంటే గత కొంతకాలంగా ప్రేమికుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు ఏర్పడటం, అలాగే కొన్ని రోజులు ప్రేమాభిమానంగా ఉండటం, కొన్నిసార్లు ఒకరికొకరికి సంబంధం లేకుండా మాట్లాడుకోకుండా ఉండటం, చిన్న చిన్న తగువులు, గొడవలు, అసలుకి ప్రేమ అనేది ఇది నిలబడుతుందా నిలబడదా, మనం అనుకున్నటువంటి స్థానాన్ని వరకు కూడా రీచ్ అవ్వగలుగుతామా లేదనేటటువంటి ఎవరికైతే కాస్త అటు ఇటుగా అనుమానంగా ఉండి ఊగిసలాడుతున్నటువంటి ప్రేమకు సంబంధించిన వ్యవహారాలు ఏవైతే ఉంటాయో అటువంటి వారిలో కానీ, అలాగే ఇరువురు మధ్య ప్రేమాభిమానం ఉండి పెద్దవారి నుంచి కానీ బంధుమిత్రుల నుంచి కానీ సపోర్ట్ లేక అది మనం ఏదైతే ఈ ప్రేమని వివాహం వరకు తీసుకెళ్లాలన్నా, ప్రేమను పెద్దవాళ్ళకి చెప్పి ఒప్పించాలన్నా దానికి సరైన దారి దొరకనటువంటి యువతి యువకులలో ఈ సంవత్సర కాలం మాత్రం మీకు కొన్ని కన్ఫ్యూజ్గా ఉన్నటువంటి సమస్యలకి కొన్ని సొల్యూషన్లు దొరకటము, అలాగే మీ ప్రేమాభిమానం ఎంతవరకు నిలబడగలుగుతుంది లేదు అనేటటువంటి పరిస్థితులకు కూడా మీకు ఒక నిఖరత్వం ఏర్పడేటటువంటి పరిస్థితి ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి మాత్రం తప్పకుండా ఉంటుంది. కనుక ఈ రాశి కలిగినటువంటి వారిలో ప్రేమకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో మాత్రం కాస్త ఏదైనా అసంతృప్తిగా ఉండేటటువంటి విషయాలు, కొన్ని సందిగ్ధంలో ఉన్నటువంటి సమస్యలు, ఈ కా ఈ ప్రేమకు సంబంధించినటువంటి పరిస్థితి ఈ సంవత్సర కాలంలో ఎలా ఉంటుందో తెలియనటువంటి అంశాల గురించి మాత్రం కాస్త మీరు క్లారిఫికేషన్ చేసుకొని ఈ సంవత్సరంలో మీరు వాటిని మీరు ఉన్న సమస్యల్ని తీసేసుకొని మీరు నిలబడటానికి ప్రయత్నాలు చేస్తే తప్పకుండా మీ ప్రేమ గెలవటం, మీ ప్రేమ నిలబడటం తప్పకుండా ఈ సంవత్సర కాలం మంచి ఫలితం అనేది ప్రేమికుల్లో ఈ సంవత్సర కాలం నిలబడుతుంది. అదేవిధంగా ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతమంది దూరం అయిపోయినటువంటి వ్యక్తులు తిరిగి కలవడానికి గత కొంతకాలంగా కొన్ని ప్రయత్నాలు చేస్తున్న కలవనటువంటి కొన్ని విషయాలు, అంటే ఒకప్పుడు ప్రేమ అభిమానం ఉన్నటువంటి స్త్రీ పురుషుల మధ్య అభిమానము, వారి వారి వ్యక్తిగతమైనటువంటి సమస్యల వలన, కుటుంబ వ్యవహారాల వలన, పెద్దవాళ్ళ వలన, సమాజం వలన బయటికి చెప్పుకోలేనటువంటి కొంతకాలంగా స్నేహంగా ఉన్నటువంటి కొన్ని పరిచయాలు ఏవైతే ఉన్నాయో అవి గత కొంతకాలంగా కొన్ని సంవత్సరాల తరబడి, నెలల తరబడి పరిచయంగా అభిమానంగా ఉండి ఏం చేయాలో తెలియని కొన్ని సమస్యల వలన హఠాత్తుగా వదిలిపెట్టి విడిచిపెట్టిపోయినటువంటి దూరమైనటువంటి ప్రేమికులలో కానీ స్త్రీ పురుషులలో కానీ ఈ సంవత్సర కాలంలో తిరిగి వారిని మనసులో కలుసుకోవాలనే భావం ఉన్నప్పటికీ ఎలాగైనా వారికి దగ్గర అవ్వాలని గత కొంతకాలంగా కొన్ని ప్రయత్నాలు చేసినా అక్కడ ముడిపడనటువంటి సమస్యలు, అప్పుడు కుదరనటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో మాత్రం తప్పకుండా వారికి ఈ సమయకాలం అనుకూలతంగా ఉంటుంది. కనుక మీరు ఈ సమయంలో అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రథమంగా ఈ రాశి కలిగిన వారికి ఇందులో మెయిన్ పాయింట్లో మీకు అనుకూలత అనేది ఎక్కువ అవకాశాలు ఉండటం వలన కాలమే కానీ, సమాజంలో కొన్ని పరిస్థితులు కానీ, కాలమే కానీ మీకు దూరమైనటువంటి విషయాన్ని తిరిగి తీసుకొచ్చి మీకు దగ్గరగా కలిపే పరిస్థితులు మాత్రం తప్పకుండా జరుగుతాయి. కాబట్టి దూరం అయిపోయిన వారు కూడా తిరిగి దగ్గర అయ్యేటటువంటి పరిస్థితులు కూడా ఈ రాశి కలిగిన వారికి ఈ సంవత్సర కాలంలో చాలా ఎక్కువగా పరిస్థితులు అనుకూలిస్తున్నాయని చెప్పవచ్చు. అదేవిధంగా ఉద్యోగ ప్రయత్నాలు చేసేటటువంటి ఆడవారిలో, మగవారిలో, యువతి యువకులలో ఏదైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో ఆ ఉద్యోగ ప్రయత్నాలకు సంబంధించి ఒక్కొక్కరికి చదువుకునేటటువంటి క్వాలిఫికేషన్స్ ఉండి, మేధస్సు ఉండి, తెలివితేటలు ఉండి కూడా చదివిన చదువుకి చేస్తున్న ఉద్యోగానికి సంబంధం లేకుండా చేసేటటువంటి పరిస్థితులతో బాధపడుతూ ఎప్పుడెప్పుడు ఒక మంచి ఉద్యోగానికి చేరుకోవాలనుకునేటువంటి వారికి, అలాగే చాలా కాలంగా ఉద్యోగాల చుట్టూ తిరుగుతున్న ఆ ఉద్యోగాలు రాక, అవకాశాలు అందక, సెలెక్ట్ అవ్వక ఇబ్బంది పడుతున్నటువంటి స్త్రీ పురుషుల్లో వారికి, కొంతమంది విదేశాలకు వెళ్ళాలి, ఇతర దేశాలకు వెళ్ళాలి, దూర దేశాలకు వెళ్ళాలనుకొని ఆశయం పెట్టుకొని పరిస్థితులతో ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కూడా ఈ సమయకాలం మాత్రం చాలా మంచి అవకాశంగా ఉంటుంది. కాబట్టి మీరు ఏదైతే మీ ఉద్యోగ ప్రయత్నాలకు సంబంధించినటువంటి పరిస్థితులను మీరు ఇంత ముందుకు చేసినవి కుదుటపడక ఇబ్బంది పడుతున్నటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ సంవత్సర కాలంలో మీరు శ్రమించి, అంటే ఇంతకు ముందు కష్టపడినా మనకు రానివి ఇప్పుడు ఎందుకు వస్తాయని అనుకోవద్దు. సమయం కాలం అన్నీ ఒకే రకంగా ఉండవు. అదేవిధంగా కొన్ని ఓటములు పడినటువంటి సమయము, కొంత నూతన జీవితానికి సంబంధించినటువంటి కాలము ఒక్కొక్కసారి రెండు ఒకే సమయంలో కూడా రావు. కనుక గత కాలంలో మీకు జరుగుతున్నటువంటి ఇబ్బందుల నుంచి ఈ సంవత్సర కాలంలో ఉద్యోగంలో మీకు ఒక స్టాండర్డ్ నిలబడటానికి ఉద్యోగాల్లోని ప్రమోషన్లు కానీ, బదిలీలు కానీ, ఉద్యోగాలు రాక బాధపడుతున్న వారికి ఉద్యోగాలు రావటం కానీ, ఈ తరహా సంబంధించిన పనులు మీకు ఈ సమయకాలం అనుకూలిస్తుంది. కాబట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ వృశ్చిక రాశి కలిగిన వారి ఫలితాలలో ఇది చాలా దృఢంగా ఉంది. దానికని ఈ సంవత్సర కాలంలో ఉద్యోగ ప్రయత్నాలు చేయండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. అలాగే కొంతమంది జాతక ప్రయత్నాలలో చిన్న చిన్న దోషాల వలన ఉద్యోగాలలో కొన్ని ప్రయత్నాలు రాక ఆగిపోయేవారు కానీ, మరికొందరిలో దూరమైనటువంటి ప్రేమికులలో కుటుంబ పరిస్థితుల వలన, వ్యక్తిగత విషయాల వలన కావాలని కొంతమంది విడతీస్తూ, దూరం చేస్తూ, కలవకుండా చేసే ప్రయత్నాలు, ప్రేమికుల మధ్య కూడా కుటుంబ వ్యవహారాల వలన, మధ్య స్నేహితుల వలన, వారి ఇరువురు పరస్పరమైనటువంటి అహంకార ప్రభావాల వలన, ఒకరి మీద ఒకరికి నమ్మకం లేకుండా జరిగేటటువంటి సమస్యల వలన వేరే వాళ్ళు వేరే విద్యలో ఎంట్రీ అయ్యి వారిని వారి నుంచి దూరం చేసి వారి వైపు మలుచుకునేటటువంటి కొన్ని పరిస్థితుల వలన కూడా కొంతమంది విడిపోయి సమస్యలు పడుతూ, బాధలు పడుతూ, ఆ సమస్యల నుంచి బాధల నుంచి ఏ విధంగా బయటపడాలో తెలియక వారు లోలోగిల్లో మనసులో తపన పడేటటువంటి పరిస్థితులు కొంతమంది జరుగుతూ ఉంటాయి. ఆ తరహా సమస్యలు ఏమైనా ఉండి వ్యక్తిగతంగా మనుషుల నుంచి వచ్చే సమస్యలు ఏమైనా ఉంటే వాటిని ఈ సంవత్సరంలో వీలైనంత తొందరగా మీరు క్లియర్ చేసుకోగలిగితేనే మీకు రావాల్సినటువంటి సమస్యకి ఫలితం అనేది తప్పకుండా మీకు అందుతుంది. అలా మీకు ఆ సమస్యల్ని ఏ విధంగా బయటపడి దానికి తగ్గ ఎటువంటి సలహాలు నిర్ణయాలు తీసుకుని ఎలా ముందుకు పోవాలో తెలియని పరిస్థితులు ఏదన్నా మీకు కాస్త ఇబ్బందికరంగా ఉంటే తప్పకుండా మీరు మమ్మల్ని కింద కనబడుతున్నటువంటి నెంబర్లతో కాంటాక్ట్ చేయండి. మీ సమస్యకు తగు పరిష్కారము, ఆ సమస్య నుంచి బయటపడేటటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయనేది మీకు పూర్తిగా వివరంగా తెలియపరచడం జరుగుతుంది. ఇంకా మేము చెప్పేటటువంటి అనేక రకమైనటువంటి విషయాలు కానీ, రాశి ఫలితాలు కానీ, మాస ఫలితాలు కానీ, ప్రేమకు సంబంధించిన విషయాలు కానీ ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.